హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఎప్పుడూ కోడిగుడ్లని ఉడకపెట్టి లేదంటే పొరుటుగానే చేసుంటారు కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, అచ్చం పన్నీర్ కర్రీలా ఉంటుందండి. మరి ఈ సింపుల్ ఎగ్ కర్రీని బిగినర్స్ కూడా చాలా తేలిగ్గా చేసేలాగా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఈ కూర కోసం ఒక సెవెన్ వరకు ఎగ్స్ని తీసుకున్నానండి. ఇలాగ ఒక్కొక్కటి బ్రేక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ వేసుకోండి. అప్పుడు ఏదైనా పాడైనా కూడా కూర అస్సలు పాడవకుండా ఉంటుందండి. ఎక్కువ ఎగ్స్తో చేసినప్పుడు ఎప్పుడు ఇలా ట్రై చేయండి. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా దీన్ని బ్లెండ్ చేసుకోవాలండి. ఉప్పు అనేది కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ కూరలో వేస్తాం కదా. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక స్టీల్ బౌల్ తీసుకున్నానండి, మీరు ఏదైనా తీసుకోవచ్చు. కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం రెడీ చేసుకున్న ఈ ఎగ్ మిక్స్ని వేసేసుకొని ఇప్పుడు ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని మనం ఇడ్లీ ఎలా స్టీమ్ చేసుకుంటామో అలాగే స్టీమ్ చేసుకోవాలండి. ఇప్పుడు పైన ఇలా మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని మనం చక్కగా బేక్ చేసేసుకోవచ్చండి. కేక్ లాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలాగ ఒకసారి స్పూన్తో కానీ ఏదన్నా టూత్పిక్తో ఇలా చెక్ చేసుకున్నారంటే అతకకుండా ఉండాలండి. అప్పుడు రెడీ అయిపోయింది. ఇదంతా పక్కన పెట్టుకోండి చల్లరటానికి. అలాగే హాఫ్ కేజీ ఉల్లిపాయలని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోండి, మూడు పచ్చిమిరపకాయలు కూడా. ఇప్పుడు చల్లారిన ఈ ఎగ్ని చక్కగా చుట్టూ కూడా ఒక నైఫ్ తీసుకొని ఇలాగా స్క్రాచ్ పెట్టుకొని ఇంకా ఒకసారి ఇలా ట్యాప్ చేశారంటే చక్కగా మనకి కేక్ లాగా రెడీ అయిపోతుందండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్క సైజ్ అనేది చిన్న ముక్కలుగా ఉండేలా చూసుకోండి. ఇవన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, పన్నీర్ ముక్కలాగా చక్కగా స్టీమ్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని three to four spoons oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, కరివేపాకు వేసుకోండి. ఇవంతా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టి చక్కగా ఇదంతా సాఫ్ట్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూనే మగ్గించుకోవాలండి. ఆనియన్స్ అంతా కంప్లీట్గా మగ్గిపోవాలి. చూసారు కదా, ఇలాగ సాఫ్ట్గా అయిన తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇదంతా పచ్చివాసన పోయే వరకు వేగనించిన తర్వాత రెడీ చేసి పెట్టిన ఈ ఎగ్ పీసెస్ని కూడా వేసేసుకోవాలండి. వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కూడా ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక ఐదు పది నిమిషాలు చక్కగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇలాగా ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేలి కూర మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా ఉంటే కసూరి మేతి వేసుకొని ఇంకా స్టవ్ ఆపేయడమేనండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్ రెసిపీ కూడా ఈ ఎగ్ కర్రీని. ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా చాలా నచ్చుతుందండి అందరికి కూడా. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.